హాయ్ అండి, welcome back to our channel Good Energy Tarot. Sorry, నేను ఇన్ని రోజులు రీడింగ్స్ అప్లోడ్ చేయలేదు because నాకు హెల్త్ బాగాలేదు, అందువల్ల నేను అప్లోడ్ చేయలేదు. సో ఈ రోజు నుంచి డైలీ are ఒక రోజు విడిచి ఒక రోజు ఖచ్చితంగా అప్లోడ్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. And thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోని కంపల్సరీ లైక్ చేయండి, because మీరు లైక్ చేయడం వల్ల వీడియో ఫర్దర్గా చాలామందికి రికమెండేషన్స్లోకి అయితే వెళ్తుంది. సో ఈ రోజు నేను రీడింగ్ చేయబోయే టాపిక్ ఏంటంటే, ఈ వీడియో చూసే టైంకి మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, నెక్స్ట్ 72 HOURSలో ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు అండ్ మీ రిలేషన్షిప్ ఫ్యూచర్ ఏంటి, ఇవన్నీ డీటెయిల్గా చూద్దాం. అండ్ ఈ రీడింగ్ అన్ని రాసుల వారు చూడొచ్చండి, వాళ్ళు వీళ్ళని ఏం తేడా లేదు. బట్ మీకు రెజొనేట్ అయిందా లేదా అన్నదే చాలా చాలా ఇంపార్టెంట్. సో మీకు రెజొనేట్ అవుతుందా లేదా అన్నది మాత్రం చెక్ చేసుకోండి. అండ్ ఎవరికైనా personal reading కావాలి అంటే నా మొబైల్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు are WhatsApp చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్, మనీ అయితే పే చేయాలి. మీ పర్సన్ ప్రజెంట్ ఎనర్జీ డెవిల్. మీ పర్సన్ ప్రజెంట్ ఎనర్జీ డెవిల్ ఖచ్చితంగా చాలా ఒబ్సెసివ్గా థింక్ చేస్తున్నారు మీ గురించి. మేబీ రైట్ నో మీరు కలిసి ఉన్నా, సెపరేషన్లో ఉన్నా మీ గురించి అంటే విరామం లేకుండా అయితే ఆలోచిస్తున్నారు. అండ్ తన కరెంట్ ఫీలింగ్స్ వచ్చేసి వీడియో చూసే టైంకి Seven of Wands, Queen of Cups and Justice. Seven of Wands అంటే ఒక రకమైన డిఫెన్సివ్ ఎనర్జీ, because me person ఏంటంటే ఎప్పుడు తన మాటే పై మాటగా ఉండాలని అయితే అనుకుంటారు. తను చెప్పిందే మీరు వినాలి, మీరు చెప్పింది తను వినడం కాదు, తను చెప్పిందే మీరు వినాలి, తన పాయింట్ ఆఫ్ వ్యూ కరెక్ట్ అని అయితే అనుకుంటారు. బట్ మీరు అలాగనే మీరంటే ఇష్టం లేదని కాదు, ఖచ్చితంగా క్వీన్ ఆఫ్ కప్స్ మీరంటే ఇష్టం ఉంది. అట్ the same time మీ గురించి కూడా పాజిటివ్గానే థింక్ చేస్తున్నారు. బట్ మీరు కూడా కొంచెం స్ట్రబన్ అని మీ పర్సన్ ఫీల్ అవుతున్నారు. ఖచ్చితంగా మీరేంటంటే నేను అన్న మాట ఇది, సో నేను ఈ మాట మీద నిలబడి ఉంటాను. సో మీరు స్ట్రబన్, ఇక్కడ మీ పర్సన్ కూడా స్ట్రబన్, సో అదే ఫీల్ అవుతున్నారు. నేను స్ట్రబన్గా ఉన్నప్పుడు తను తగ్గితే బాగున్ను, బట్ మా ఇద్దరి మధ్య ఇష్టమైతే ఉంది. ఎస్పెషల్లీ మీ పర్సన్ కూడా మీరంటే ఇష్టం ఉంది. క్వీన్ ఆఫ్ కప్స్ మేబీ మీకు ఎక్స్ప్రెస్ చేయట్లేదేమో, బట్ ఇష్టం అయితే ఉంది. అండ్ రైట్ నో తను ఏం ఆలోచిస్తున్నారంటే రిలేషన్షిప్ని ఎలా బ్యాలెన్స్ చేయాలి, because right now maybe మీ ఇద్దరి మధ్య ఒక సిచ్యువేషన్ వల్ల గొడవ జరిగి ఉండొచ్చు, లేదా ఇద్దరి మధ్య మిస్అండర్స్టాండింగ్స్ ఉండి ఉండొచ్చు. బట్ అవన్నీ ఎలా రిజాల్వ్ చేయాలి, రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్కి ఎలా తీసుకువెళ్ళాలి, ఎలా బ్యాలెన్స్ చేయాలి అని అయితే ఆలోచిస్తున్నారు. అండ్ ఎవరైతే సెపరేషన్లో ఉన్నారో ఖచ్చితంగా మీ పర్సన్ ఇక్కడ సెకండ్ ఛాన్స్ గురించి అయితే ఆలోచిస్తున్నారండి, because justice. And తన intentions the Lovers, Ace of Pentacles and Seven of Swords. So lovers, so ఖచ్చితంగా మీరంటే చాలా చాలా ప్యాషన్ ఉంది, అట్రాక్షన్ ఉంది. బట్ ఇక్కడ ఏంటంటే మీ పర్సన్కి మీ మీద కొన్ని ట్రస్ట్ ఇష్యూస్ అయితే ఉన్నాయండి. మేబీ మీకు వేరే పర్సన్ ఉన్నారేమో, లేదా మీకు వేరే ఆప్షన్స్ ఉన్నాయేమో. ఎందుకంటే సెవెన్ ఆఫ్ సోర్స్, ఖచ్చితంగా ఇక్కడ ట్రస్ట్ ఇష్యూస్ మీ రిలేషన్షిప్లో మేజర్ రోల్ అయితే ప్లే చేస్తున్నాయి. లేదు అలాంటి ఏమీ లేవంటే మీ పర్సన్ ఇక్కడ మీ దగ్గర ఏదో హైడ్ చేస్తున్నారని అర్థం. అది కెరియర్ గురించి అవ్వచ్చు, మనీ గురించి అవ్వచ్చు, వేరే పర్సన్ గురించి అవ్వచ్చు, ఫ్యామిలీ గురించి అవ్వచ్చు. బట్ ఇక్కడ అయితే మీ మీద ట్రస్ట్ ఇష్యూస్ అయ్యి ఉండొచ్చు, లేదా మీ పర్సన్ మీ దగ్గర నుంచి హైడ్ చేస్తూ ఉండొచ్చు. Because seven of swords అంటే స్నీకీ ఎనర్జీ, అంత మంచి ఎనర్జీ అయితే కాదు. బట్ ఏస్ ఆఫ్ పెంటికల్స్ అంటే బట్ మీ పర్సన్ అన్నీ బాగుంటే ఖచ్చితంగా మీ రిలేషన్షిప్లో ఉండాలి, ఒక న్యూ బిగినింగ్ స్టార్ట్ చేయాలి. ఒకవేళ మీరు ఇప్పుడు రిలేషన్షిప్లో ఉంటే మ్యారేజ్ వరకు వెళ్ళాలని, లేదా ఆల్రెడీ మ్యారీడ్ అయితే ఉన్న ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకుని ముందుకు వెళ్ళాలని అయితే ఉంది. బట్ ఇక్కడ ఏమైనా స్నీకీ ఎనర్జీ అంటే థర్డ్ పర్సన్ కానీ ఎవరైనా ఉంటే కనుక మీ పర్సన్ ఇక్కడ కొంచెం ఆ విషయంలో అయితే కొంచెం సంఘర్షణకు లోనవుతున్నారని చెప్పచ్చు. బట్ ఎక్కువ మేజర్లీ ఇక్కడ మీ గురించి పాజిటివ్గానే థింక్ చేస్తున్నారు. మీరంటే ఒక పాజిటివ్ ఒపీనియన్ ఉంది. బట్ ఏంటంటే మీరు కూడా స్ట్రబన్గా ఉండిపోతారు, తన మాట వినరు అనే ఒక థాట్ ప్రాసెస్ అయితే మీ పర్సన్కి ఉంది. అండ్ ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ క్యాప్రికాన్, వర్గో, టారస్, ఎక్స్ అని ఉండొచ్చు, especially Capricorn or Gemini, Libra, Aquarius అయి ఉండొచ్చు, especially Gemini and Libra. So feelings and intentions ఇవి. సో మీరేం ఆలోచిస్తున్నారనేది కూడా చూద్దాం మనం. మీ ఫీలింగ్స్, మీ ఇంటెన్షన్స్ కూడా చూద్దాం. Under the deck Hanged Man, Six of Swords, Nine of Swords, King of Cups. And me intentions Chariot, Two of Pentacles, King of Swords. Oh my God. And me present energy చూద్దాం. Nine of wands. మీరు గార్డెడ్ అప్ ఎనర్జీలో అయితే ఉన్నారు. Because me person మిమ్మల్ని కంట్రోల్ చేయాలని చూస్తే మీరైతే కంట్రోల్లో ఉండాలని అయితే అనుకోవడం లేదు. Because as a పర్సన్గా, యాజ్ ఏ ఇండివిజువల్గా మీరు కూడా మీకంటూ ఒక సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంటుంది. నేనెందుకు తన కింద ఉండాలి, రిలేషన్షిప్ అంటే ఇద్దరు ఈక్వల్గా ఉండాలి, సో నేను అలాగే ఉంటాను అంతే తప్ప తన కింద ఉండాలి అని అయితే మీరైతే అనుకోవడం లేదు. అందుకే ఇక్కడ మీరు కొంచెం మీ ఎనర్జీ గార్డెడ్ అప్ ఎనర్జీలో ఉంది. అండ్ అండర్ the deck కూడా హ్యాంగ్డ్ మ్యాన్, మీరు ఒక స్టాక్ ఎనర్జీలో అయితే ఉన్నారు ఈ రిలేషన్షిప్ గురించి. అంటే మీకు నెక్స్ట్ ఏం చేయాలనేది కంప్లీట్ క్లారిటీ అయితే లేదు. చాలా కన్ఫ్యూజ్ స్టేట్లో ఉన్నారు అండ్ ఓవర్ థింకింగ్ స్టేట్లో కూడా ఉన్నారు. ఎందుకంటే మీ ఫీలింగ్స్ వచ్చేసి Six of Swords, Nine of Swords and King of Cups.
చాలా చాలా ఓవర్ థింకింగ్ అండ్ టాక్సిక్ సైకిల్లో ఉన్నారు. మీరు ఫస్ట్ ఈ సైకిల్ నుంచి బయటపడడానికి అయితే ట్రై చేయాలి. Because nine of swords అనే very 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 toxic. Same thoughts repeat అవుతూ ఉంటాయి మనకు తెలియకుండా. మనం దాన్ని బ్రేక్ చేయకపోతే అది ప్యాటర్న్ అయిపోతుంది. దాని తర్వాత బ్రేక్ చేయడం చాలా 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 కష్టం. అండ్ సిక్స్ ఆఫ్ సోర్డ్స్, ఒక్కొక్కసారి ఎందుకు ఇదంతా, మూవ్ ఆన్ అయిపోతే బాగున్ను, నేను వదిలేసి వెళ్ళిపోతే బాగున్ను అనే ఒక థాట్ కూడా మీకు వస్తూ ఉంటుంది. And king of cups, but మీరు ఎమోషనల్గా కనెక్ట్ అయి ఉన్నారు ఖచ్చితంగా, అందువల్ల మీరు ఇక్కడ మూవ్ ఆన్ అవ్వలేకపోతున్నారు. సో అవ్వాలా అవ్వకూడదా? అట్ the same time me person మిమ్మల్ని ఒక్కొక్కసారి కంట్రోల్ చేస్తున్నా, తనకు కూడా మీరంటే ఇష్టం అన్న ఫీలింగ్ కూడా మీకు తెలుసు. ఓకే, బట్ ఇష్టం అని చెప్పి నన్ను కంట్రోల్ చేస్తూ, నన్ను బాధ పెడుతూ, నన్ను ఈ ఎనర్జీలో ఉంచడం కూడా కరెక్ట్ కాదని ఒక ఫీలింగ్లో అయితే మీరున్నారు. Because me intentions Chariot, Two of Pentacles and King of Swords. Chariot అంటే very very slow moving and lot of challenges. ఈ రిలేషన్షిప్లో మీరు చాలా చాలా ఫేస్ చేశారు అండ్ చేస్తున్నారు కూడా. ఇప్పటికీ ముందుకు వెళ్తున్నారు. మేబీ మీరు జగ్లింగ్ ఎనర్జీలో ఉన్నారు, స్టక్ ఎనర్జీలో ఉన్నారు, మీకు ఏం చేయాలో క్లారిటీ లేదు, అయినా సరే ఇంకా ముందుకు వెళ్తున్నారు. Because ఇంకా మీకు క్లారిటీ లేదు అండ్ మీరు ఏ డెసిషన్ తీసుకోలేదు కాబట్టి. బట్ మీరు ఇంకా లాజికల్గా ఆలోచించడం అయితే స్టార్ట్ చేశారు. Because King of Swords energy, ఇది నాకు కరెక్ట్ అయినా కాదా, because ఇది long term marriage or relationship అనేది చాలా లాంగ్ టర్మ్ సంబంధించిన విషయం. సో నేను కరెక్ట్ డెసిషన్ తీసుకోవాలి, తొందరపడి ఏ నిర్ణయం తీసుకోకూడదు, కొంచెం టైం పట్టిన నిర్ణయం తీసుకోవాలని అయితే మీరు మీ ఎనర్జీ అయితే కొంచెం డిసప్పాయింట్మెంట్గానే ఉందండి మీ పర్సన్ గురించి. మీ పర్సన్ మీ గురించి ఎక్కువ పాజిటివ్ ఆలోచిస్తున్నారు, బట్ మీరు ఏంటంటే మీ గురించి ఎక్కువ సెల్ఫ్ కేర్, మీ గురించి ఎక్కువ ఆలోచిస్తున్నారు. అట్ the same time ఈ రిలేషన్షిప్ ఎంతవరకు వర్తబుల్ అని కూడా మీరు ఆలోచిస్తున్నారు, which is very very good. Because అది స్టార్టింగ్లోనే మనం ఆలోచించుకోవాలి. వన్స్ మనం రిలేషన్షిప్లోకి వెళ్ళిపోయిన తర్వాత ఎంత ఆలోచించుకున్నా వేస్టే. సో అందుకే మీకు నెక్స్ట్ ఏ డెసిషన్ తీసుకోవాలి, ఎలా ప్రొసీడ్ అవ్వాలనేది మీకు క్లారిటీ అయితే లేదు ప్రస్తుతానికి. బట్ మీరు ఆలోచనలు అయితే పడ్డారు, ఆ డెసిషన్ తీసుకోవాలి, అది చాలా చాలా ఇంపార్టెంట్ అని అయితే మీరు అనుకుంటున్నారు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ జెమినై, లీబ్రా, ఆక్వేరియస్ అయి ఉండొచ్చు. ఎయిర్ సైన్, చాలా చాలా ఎయిర్ ఎనర్జీ అయితే ఉంది. Or Cancer, Pisces, Cancer, Scorpio, water sign అయ్యి ఉండొచ్చు, ఎస్పెషల్లీ కేన్సర్. సో ఇది మీ ఫీలింగ్స్ అండ్ మీ ఇంటెన్షన్స్ మీ పర్సన్ గురించి. సో నెక్స్ట్ 72 HOURSలో అసలు మీ పర్సన్ ఎలాంటి యాక్షన్ తీసుకుంటారన్న చూద్దాం. అసలు తీసుకుంటారా లేదా?
Ten of Pentacles, Five of Wands, the Empress and the Sun. So action అయితే తీసుకోవాలని అనుకుంటున్నారు. అట్ the same time ఇది సాలిడ్ యాక్షన్. సో మీ పర్సన్ ఏంటంటే రిలేషన్షిప్ని అంటే చాలా సీరియస్గా తీసుకుంటున్నారు. మేబీ ఇప్పటి వరకు మీతో ఎలా బిహేవ్ చేశారన్నది కాకుండా ఇక్కడ నాకు ఫ్యూచర్లో చేంజెస్ అయితే కనిపిస్తున్నాయి. Because sun card, sun card అంటేనే మొత్తం హోల్ డెక్లోనే major arcana positive card. So ఖచ్చితంగా మీ గురించి పాజిటివ్గా ఆలోచించడం, మీరు ఎంత సఫర్ అయ్యారో అని తను రియలైజ్ అవ్వడం, ఇవన్నీ జరుగుతుంది. బట్ ఇంకా తనలో కొన్ని ఇన్నర్ కాన్ఫ్లిక్టింగ్ ఎనర్జీ ఉంది. బట్ మీ పర్సన్ అయితే ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు. కొంతమందికి మేబీ లేట్ అవ్వచ్చు, బట్ తను తీసుకునే యాక్షన్ వల్ల మీకైతే హ్యాపీనెస్ ఉంటుంది. Because తను మీకు కమిట్మెంట్ ఇస్తాను, because Ten of Pentacles financially కూడా చాలా స్టేబుల్గా ఉండాలి. At the same time family wise ఎవరైతే రిలేషన్షిప్లో ఉన్నారో ఖచ్చితంగా మీ పర్సన్ మ్యారేజ్ గురించి అయితే ఆలోచిస్తున్నారు. సో తనైతే టైం పాస్ రిలేషన్షిప్స్ అయితే మెయింటైన్ చేయాలని అయితే అనుకోవడం లేదు మీ పర్సన్. మీ పర్సన్ చాలా చాలా సీరియస్గా ఈ రిలేషన్షిప్ని తీసుకుంటున్నారు. సో మీరు కూడా ఇంతే సీరియస్గా ఉంటే మీ పర్సన్తో అప్రోచ్ అవ్వండి. లేదంటే మీ ఫీలింగ్స్ని అండ్ ఎక్స్ప్రెస్ అండ్ ఫీలింగ్స్ని, మీకున్న ఎక్స్పీరియన్స్ని, what ever మీరు ఏం ఫీల్ అవుతున్నారో తనతో బోల్డ్గా షేర్ చేసుకోండి, which is very very important. And ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ ఏరీస్, లియో, సాజిటేరియస్ అయి ఉండొచ్చు, ఫైర్ సైన్, మేషరాశి, సింహరాశి, ధనుసు రాశి అయి ఉండొచ్చు. సో మీ రిలేషన్షిప్ అవుట్కమ్ ఏంటన్నది కూడా చూద్దాం. ఒకవేళ మీరిద్దరూ కంటిన్యూ అయితే మీ రిలేషన్షిప్ ఎలా ఉంటుంది? Ten of Wands, Nine of Cups, Ace of Wands and Eight of Pentacles. Maybe ఫ్యూచర్లో కొన్ని రోజులు ఇద్దరు కొంచెం emotionally or physically over burden feel అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. Then eventually మీ ఇద్దరి మధ్య ఒక రియలైజేషన్ వచ్చి ఇద్దరు రిలేషన్షిప్ని సీరియస్గా తీసుకునే ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. Because eight of pentacles అంటే ఇద్దరు ఎఫర్ట్స్ పెట్టడం రిలేషన్షిప్ గురించి, then ఒక న్యూ బిగినింగ్ స్టార్ట్ అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ఒకసారి క్లారిఫై చేద్దాం. Eight of Cups, the Hermit. చూడండి, ఒకవేళ మీరిద్దరూ సెట్ అయ్యి అయితే ఓకే, లేదు అని అంటే మీరు మళ్ళీ కలిసినట్టే కలిసి మళ్ళీ మీరు ఇద్దరు బ్రేకప్ అయిపోయే అవకాశం కనిపిస్తుంది. టు బీ హానెస్ట్, నేను ఉన్నది ఉన్నట్టే చెప్తున్నాను. Because ఇక్కడ మీకు ఓకే వర్కౌట్ అవుతుంది అనే లోపే మళ్ళీ మీకు ఏదో డిస్టర్బెన్స్ రావడం, మళ్ళీ మీరు ఇద్దరు మ్యూచువల్గా వర్కౌట్ చేసేయడం, లేదా ఒక పర్సన్ వెళ్ళిపోవడం లాంటివి జరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. Because Eight of Cups, the Hermit and Four of Cups, మళ్ళీ మిస్సింగ్ ఎనర్జీ అయితే కనిపిస్తుంది. సో మీ పర్సన్ మళ్ళీ తన ఒక పాజిటివ్ నోట్తో మిమ్మల్ని అప్రోచ్ అయినా మీరు మేబీ నా వల్ల కాదు, మళ్ళీ ఇదే సైకిల్ రిపీట్ అయితే నేను తీసుకోలేను, ఎమోషనల్గా ఇప్పటికే చాలా డ్రైన్ అయిపోయి ఉన్నాను, మీరు ఇవన్నీ చెప్పే అవకాశం కనిపిస్తుంది.
Because ఇక్కడ నాకైతే ఖచ్చితంగా ఒక ఎండింగ్ అయితే కనిపిస్తుంది మీలో కొంతమందికి ఖచ్చితంగా. ఇప్పుడు మేబీ మీకు చాలా చాలా గొడవలు అవుతున్నా, మీరే వెళ్ళి మళ్ళీ మళ్ళీ కలిసి రీకన్సిలేషన్ అవుతున్నా, మళ్ళీ మళ్ళీ సేమ్ సైకిల్ రిపీట్ అవుతుందంటే ఆ పర్సన్ మీకోసం కాదని అర్థం. Because ఇక్కడ అదే జరుగుతుంది. మీరు ఎంత బలవంతంగా వెళ్ళి మీ పర్సన్తో కలిసి ఉన్నా మళ్ళీ సో ఈసారి మీరే వద్దు నాకు ఈ రిలేషన్షిప్ అని వెళ్ళిపోయే ఛాన్స్ కనిపిస్తుంది, లేదా మీ పర్సనే మిమ్మల్ని వదిలిపోయే ఛాన్స్ కనిపిస్తుంది. బట్ ఫైనల్లీ ఒక బ్రేకప్ అయితే కనిపిస్తుంది మ్యూచువల్ ఎనర్జీలో. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Pisces, Cancer, Scorpio water sign అయి ఉండొచ్చు, Aries, Leo, Sagittarius fire sign అయి ఉండొచ్చు, ఆ వర్గో ఎర్త్ సైన్ అయి ఉండొచ్చు. సో యూనివర్స్ మీకు ఇచ్చే గైడెన్స్ ఏంటో Six of Pentacles, Growth and Nine of Pentacles and Page of Wands. So రిలేషన్షిప్లో ఏమైనా కెరియర్ వైజ్ మీరు ఒక గుడ్ న్యూస్ వినే అవకాశం ఉంది రిమైనింగ్. అండ్ ఎస్పెషల్లీ ఎవరైతే కెరియర్ వైజ్ ముందుకు వెళ్ళాలనుకుంటున్నారో మీరు మీ మీద ఫోకస్ చేయండి. ఖచ్చితంగా మీరు ఫినాన్షియల్ స్టెబిలిటీ అనేది అచీవ్ చేస్తారు, ఫినాన్షియల్ గ్రోత్ అనేది కనిపిస్తుంది. And right now whatever situation, మీరు ఏ సిచ్యువేషన్లో ఉన్నా ఇది ఒక ట్రాన్స్ఫర్మేషన్లో భాగం మాత్రమే. అండ్ సిక్స్ ఆఫ్ పెంటికల్స్, మీ ఫినాన్షియల్స్ని బ్యాలెన్స్ చేసుకోండి, మీ ఫీలింగ్స్, మీ ఎమోషన్స్, what ever, and మీరు ఎంత ఖర్చు పెడుతున్నారు, ఎంత సేవ్ చేస్తారు, ఇవన్నీ బ్యాలెన్స్ చేసుకోండి, which is very very important. Because me state of mind బాగాలేనప్పుడే అన్నిటి గురించి జాగ్రత్త తీసుకోవాలి. సో ఎనర్జీ ఒరికల్ మెసేజెస్ చూద్దాం. యాక్షన్. సో మీరు ఏదైనా ఒకటి సాధించాలనుకుంటే యాక్షన్ తీసుకోండి, అది దేని గురించి అయినా. జర్నీ. సో మీలో కొంతమందికి ట్రావెల్ ప్లాన్స్ ఉండొచ్చు, నియర్ ఫ్యూచర్ మీరు జర్నీ చేసే అవకాశం ఉంది, ఆర్ మీ లైఫ్లో ఇప్పుడు ఏదైతే జరుగుతుందో అది పార్ట్ ఆఫ్ your journey అని అర్థం. And door to personal healing and happiness. So మీరు ఫస్ట్ హీల్ అయితే హ్యాపీనెస్ ఆటోమేటిక్గా దాని అంతటా అదే వస్తుందని అర్థం. So heal yourself. The answers you need are coming, full moon in Gemini. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ జెమినై అయి ఉండొచ్చు, ఎయిర్ సైన్. సో మీరు ఏదైతే ఆన్సర్స్ కోసం ఎదురు చూస్తున్నారో మీ లైఫ్లో ఆన్సర్స్ వెరీ సూన్ మీకు వస్తాయి. The end of a tough cycle approaches, full moon in Capricorn. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ క్యాప్రికాన్ అయి ఉండొచ్చు, ఎర్త్ సైన్. సో మీరు ఇప్పుడు ఒక టఫ్ సైకిల్ గో త్రూ అయితే వెరీ సూన్ ఆ సైకిల్ ఎండ్ అయిపోయే అవకాశం కనిపిస్తుంది. Playfulness to recapture romance, allow your inner youthful spirit of fun to shine. This could be the one. You have already met the romantic partner you seek. So this is, అంటే ఇప్పుడు మీరు ఏ పర్సన్ గురించి అయితే ఆలోచిస్తున్నారో ఆ పర్సన్ మీకు కరెక్ట్ పర్సన్ అని చెప్తుంది. And be active, be present and express your love. Go ahead and make the romantic gesture. So మీ ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయండి. And calling in your soulmate, your prayers, affirmations and visualizations help you bring together. So calling in your soulmate. So ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా personal reading కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుందో, స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు, WhatsApp చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్, అమౌంట్ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి. అండ్ 1-to-1 manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much.